కేంద్ర సాహిత్య పురస్కార గ్రహీత శ్రీ భమిడిపాటి రామగోపాలం గారి సమగ్ర కథా సంకలనం ఇట్లు మీ విధేయుడు. పదహారవ భాగం ఇరవై తొమ్మిది ఎనిమిది ఇరవై నాలుగు. గిడుగు రామమూర్తి పంతులు గారి జన్మదినోత్సవం, జయంతి, అలాగే తెలుగు భాషా దినోత్సవ సందర్భంగా అందరికీ స్వాగతం, సుస్వాగతం, శుభాకాంక్ష. కథ పేరు మూడు గదులు. నీ మొహం మీద ఎండ పడుతో నల్ల కళ్ళ జోడులోంచి చూస్తూ గళ్ళ చొక్కా తొడుక్కున్న యువకుడు గిరిజకి చెప్పారు. Thanks, నాకు తెలుసు. గిరిజ అప్రయత్నంగా అతని వైపు సైడ్లోకి షేడ్లోకి చూసి షెడ్లోకి షేడ్లోకి చూసి. సాయంకాలం ఆరు కాలేదింకా. గిరిజ నలభయో నెంబర్ బస్ కోసం చూస్తాం. బస్సులు సికింద్రాబాద్ వైపు నుంచి వస్తున్నాయి, వెళుతున్నాయి. అన్నిటి నిండా వేలాడుతూ జనం. అంత జనంలోనూ ఎలాగో ఓలాగా వెళ్ళిపోయి తీరాలన్న ఒత్తిడి, గండకత్తెర ఏమీ లేవు గిరిజకి. ఎన ఎవరైనా పలకరిస్తే ఓ గంట అటో ఇటో ఖాళీగా తిరిగొచ్చినా ఇబ్బంది లేదు. ఇరవై ఏళ్ళు నాలుగేళ్ల కిందటమే కిందటే వెళ్ళిన గిరిజ నలభై నంబర్ బస్సు కోసం చూస్తూ అరవై సెకండ్లు గల ఒక్కొక్క నిమిషంలో నలభై ఏసి గాలి మేడలు కడుతూ నూరు సంవత్సరాలు గడిచినట్టు గడిపినట్టు అలసిపోగలదు. కలల్లో కూడా జీవితమే కొట్టొచ్చినట్టు కనపడిపోతుందని గిరిజకి ఉత్సాహం నీరు కారిపోతోంది. తరుసు జీవితం ముళ్ళ పంది నీడలాగై ఉంటుంది. ఒదిగి ఒదిగి నడుచుకుంటూ ఎలాగూ ఒత్తుకు ఎదగ. కానీ ఏమాత్రం ఆవేశ ఆవేశపడ్డా ఎదలు ఎరగరానిన్ని, తలలో తలతరానన్ని ముళ్ళు దిగుతాయి. ఈ చదువు ఈ ఏడాది అవదు, మళ్ళీ ఏడాది కూడా ఉంది. తద్దినం చదవాలి, తిరగాలి, రెస్ట్ తీసుకోవాలి, సంపాదించుకోవాలి, సరదాలు తీర్చుకోవాలి. రోజు ఇదేనా అని నిర్ధారణ అయిపోయిన జీవితంలోంచే ఏదో కొత్త రుచి, వెరైటీ సంపాదించుకోవాలి. వాంట్స్ Are unlimited. కోరికలు అనంతం అన్నాడు ఎకనమిస్ట్. కోరికలు అసంఖ్యాకం, వాటిని తీర్చుకోవటానికి అవకాశాలు బహు కొద్ది. ఇది ఎకనామిక్స్లో ఇంచుమించు మొదటి పాఠం. ఆ పాఠపు సారాంశాన్ని ఆధారం చేసుకొని ప్రపంచం నడుస్తుంది. ప్రపంచం అంతటి మాట ఎలా ఉన్నా తన పట్ల ఈ సిద్ధాంతం జీవిత సత్యం. కోరికలు అన్లిమిటెడ్. ఈ కోరికలు ఇక్కడే కనపడే జనం మొహాల్లా అంతు లేకుండా ఒకదాని తర్వాత ఒకటి వేరే వేరే ఆకారాల్లో సిద్ధమవుతూ ఉంటాయి. వాటన్నిటినీ తీర్చుకునేలోగా జీవితమైనా ఆగిపోతుంది, వయస్సైనా చెల్లిపోతుంది. అంచేత కొన్ని మాత్రం తీర్చుకొని తర్వాత ఏదో విధంగా జీవితంతో రాజీపడి బహుశా పెళ్లి చేసుకోవాలి. పెళ్లి చేసుకోకముందే డిగ్రీ పొందాలి. పెళ్లి చేసుకునే నాటికి బ్యాంకులో నాలుగు వేలైనా డబ్బులు నిలవ ఉండాలి. ఆ మాత్రం నా డబ్బు నా దగ్గర లేకపోతే నన్ను శాశ్వతంగా భరించటానికి ఏ మొగ మహారాజు ముందుకు రా. పెళ్లి కూడా చేసుకో. ఎవడో ఆ అదృష్టవంతుడు లేక దురదృష్టవంతుడా నిమ్మి అన్నట్టు. నిమ్మి పెళ్ళయ్యాక నిమ్మి పెళ్ళయ్యాక కట్టు బొట్టు తిరుగుడు మాట మనసు మొత్తం మార్చేసి ఏకపత్ని వ్రత అయిపోయి ఆఖరికి శ్రావణ మాసం నోములు శనివారాలు కూడా చేస్తాం. నేనొక ఆర్టిస్టుని పెళ్ళాడతా. ఆర్టిస్ట్ అంటే బొమ్మ వేసేవాడు కానక్కల్లా, కవి, నావలిస్ట్, మ్యూజిషియన్ ఎవడైనా సౌందర్యారాధన తెలిసిన కళాకారుడు. నా అందాన్ని మెచ్చుకొని నేనివ్వగల ఆనందాన్ని అందుకొని నా తప్పుల్ని తన విశాల హృదయంతో ఎక్కడో ఓ మూల దాచేసి మిగతా అంత జాగా నేనే, నా స్మరణే, నా రూపమే నిలుపుకోగలను. వాడెవడో ఈ పక్కనున్న గళ్ళ సద్దబ్బాయి క్వశ్చన్. సైడ్ బెర్నను నల్లద్దాలను కుడి చేతికి వాచి ఆర్భాటంగానే ఉన్నాడు. కానీ వీడు ఆర్టిస్ట్గా కనపడతాడు. ఎవడో వడ్డీ వ్యాపారస్తుడి కొడుకులా ఉన్నాడు, వ్యాపారస్తుడులా ఉన్నాడు. వ్యాపారం ఆర్ట్ కాదు, సైన్సా? అది ఏది కాదేమో. ఆర్టిస్టుల కంటే సైంటిస్టుల కంటే వ్యాపారస్తులే గొప్పవాళ్ళు ఎలా మెసులుతారు మీరు అన్నారు. గిరిజ చూసింది. అతను తడబాటు నటిస్తూ ఎక్కడో చూసినట్టు అన్నాడు. అవును, ఎక్కడో చూసినట్టే ఉంది. ఎంతవరకు వెళ్ళాలి? బేగం బజార్. నేను అటే ఆటోలో పోదామా? పోని. ఇచ్చట స్నేహములు చేయబడును. మతము, కులము, భాష, ప్రాంతం, కొండకతో వయస్సు వీటి ప్రమేయం లేకుండా అని కొంతమంది ముఖాల మీద రాసినట్టు కనపడుతూ ఉంటారు. కానీ ఈ సిటీల్లో కొంతమందికి మాత్రమే ఆ ముఖాల మీద రాత చదవటం చేతను.
ఆ కొంతమందిలో బహు కొద్ది మందికి మాత్రమే ఆ చదువుల సందేశాల సఫలం చేసుకో సందేశం సఫలం చేసుకోవటానికి కావలసిన తీరిక, తాహతు. రెండు నిమిషాలు ఈ హోటల్లో ఆగి ఒక కప్పు కాఫీ తాగితే ఏం అన్నాడట. రెండడుగులు వేసి ఇద్దరం వెళుతున్నాం, ఒక్క కప్పు కాఫీట అనుకుంది గిరిజ. ఆఖరికి చిరునవ్వు విసిరి ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెవుల్లో ఏదో గింగురు. ఫిఫ్టీ యాభై పచాస్, ఫిఫ్టీ యాభై పచాస్ ఎక్కడ చెప్పడం, ఎలా చెప్ప ఎప్పటికప్పుడే కోటమ ఓ మాట ఒక కొత్త కొర్నాసి కాఫీ హోటల్లో టేబుల్ మీద పెన్నుతో రాస్తే కాసేపు అర్థం చేసుకోలేక చివరికి అర్థమవగానే చెమట్లు కక్కేశారు. స్వామి ఫ్యామిలీ రూములో ఎదురెదురుగా కూర్చున్నారు. మాట్లాడుకోవటం లేదు. వంతుల వారీగా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ మనసు పరిచిన తెరలని ఒత్తి గిల్లించి అక్కడేదో చూసుకుందామని ప్రయత్నం. ఏముందో అబ్బాయి చివరికి కొంచెం సాయం చేద్దురు అన్నారు. ఏమిటి టేబుల్ జరుపుదామంటారా? అది కాదు, మిమ్మల్ని ఎక్కడో చూసా, ఎక్కడా అని ఇదవుతున్నా. బహుశా కలలోనేమో. అతను నవ్వాడు. మీరు భలే హ్యూమరస్గా మాట్లాడతారే. అంగీకరించాలి తప్పదు. అతనన్న దానికల్లా ఒప్పుకోవడమే ఇవాళ నా డ్యూటీ. నేను బాగా హాస్య ధోరణిలో మాట్లాడతానంటున్నాడు. పోనీ అలాగే పోనీ. వెయిటర్ వచ్చి హాస్యానికి అడ్డు తగిలాడు. మీ ప్రోగ్రాం ఏమిటి? అందుకే మీ ప్రోగ్రామే నా ప్రోగ్రాం. నా ప్రోగ్రాం మీకు నచ్చదు. అదే నేను ఇంటికి పోతా, మా మేనత్త నా కోసం చూస్తూ ఉంటుంది, బాగా చెప్పాను కదా అనుకుంటూ ఇంటికి వెళ్ళేలోగా ఇక్కడికి వచ్చానుగా, ఇక్కడి నుంచి పిక్చర్కి పోదామా? ఏడ్చినట్టుంది మీ సలహా అన్నట్టు ముఖం పెట్టింది. పిక్చర్కి వెళతారు, బార్కి వెళతారు, మీ ఇష్టం, నేను వెళ్ళాక అంది గిరి. చేతి గడియారం చూసుకుంటూ నేను తొమ్మిది గంటల్లోగా ఇల్లు చేరాలి, సినిమాకి వెళ్ళి మూడు గంటలు వేస్ట్ చేసుకోవడం నాకు కుదరదు. ఇంతలో అంత సంసారపక్షంగా మాట్లాడినందుకు కొంచెం గర్వపడ్డాది గిరిజ. అతగాడు కంగారు పడిపోయాడు. అలాగే అలాగే అయితే కాఫీ తాగేసి మా ఇంటికి పోదాం. అబా ఇల్లా? కొంచెం బిరుగ్గా అటు ఇటు చూశాడతను. తాళాలు గుత్తి తీసి చూపించాడు. ఇది రోడ్డు మీద గేటు తాళం, ఇదిగో ఇంటి తాళం. బానే చెప్పాడు. ఇంట్లో ఎవరు లేనరేది అన్నారు. వెయిటర్ రావటం, ఇష్ట పలహారు తీసుకోవడం పలహారాలు తీసుకోవడం జరిగింది. కులాసాగా నవ్వుకుంటూ బయటపడ్డాడు. ట్యాక్సీ అని అతనే కేకేశాడు. దూరమా అంది. దూరం కాదు, కానీ టైం దండగ పెట్టొద్దన్నారుగా. పైగా చిలిపి నవ్వులు కళ్ళల్లో నింపుకొని నడిపించి మిమ్మల్ని అలవగొట్టేస్తే నాకేమిటి ఫలం అన్నాడు.
అబ్బో, పిట్ట కూత పెడుతోంది అనుకుంది గిరిజ. బర్కత్పురా చౌరస్తా అని టాక్సీ అతనికి చెప్పేసి వెనక తలుపు తెరిచి పట్టుకున్నాడు. గిరిజ అతని తగిలినంత సుతారంగా తగిలి సీటులో చతికిల. రండి, ఇలా కూర్చోండి, ఇప్పుడే బట్టలు మార్చుకొస్తా. మీరు రిఫ్రెష్ కాదలుచుకుంటే అదిగో బాత్రూమ్, అవసరం అనుకుంటే స్నానం కూడా చేయొచ్చు, అన్నీ ఇందులో ఉన్నాయి. నేను వచ్చేదాకా తోచకపోతే బొమ్మలు చూడండి అని శృంగారం ధ్వనించే చిలిపి గొంతుకు మర్యాద కనిపించే చిరునవ్వు జోడించి అన్న. ఆ మాటలనేసి చకచకా వెళ్ళిపోవటం ఏమిటా అని ఆశ్చర్యంగా చూస్తూ కూర్చుంది గిరిజ. పద్ధతి చాలా తేడాగా ఉంది. ఇలాంటి వాళ్ళు సాధారణంగా అనుభవించే ఆకలి కంటే ప్రదర్శించే వెకిలితనం ఎక్కువగా ఉంది. ట్యాక్సీలోనే సరసం ప్రారంభించేస్తారు. ఇతను ఇప్పటిదాకా నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాడో తనకే తెలియదన్నట్టుగా ప్రవర్తిస్తున్నాడు. అల్లరి కూడా నిశ్శబ్దంగా చెయ్యగలవాడిలా ఉన్నాడు. ఉక్క పెడుతోంది, లేచి ఫ్యాన్ వేసుకుంటే బాగుండు. ఇంటికి రాగానే అతగాడు ఫ్యాన్ ఆన్ చేసి గ్లాసుడు మంచినీళ్ళు ఇయ్యాల్సింది. కొంతమంది ఆడపిల్ల రూంలోకి రాగానే కంగారు పడిపోతారు. ఇతను కంగారు పడలేదు, కానీ కాలి కింద పడింది ఏమిటిది? బ్రష్ పెయింటింగ్ వేసుకొని టేబుల్ మీద పెట్టుకోరాదా? ఆర్టిస్టుకి ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం తెలియదు కావు. సైంటిస్టులు అంతేడా పరధ్యానంగా. ఇతను ఆర్టిస్టా? టేబుల్ మీద సగం రచించిన చిత్రం క్యాన్వాస్ పక్కని ఫ్రేము, సీలలు, రంగుల ట్యూబులు, made in U S made in U S. గోడ మీద జమిలి రంగుల బొమ్మ ఇతనేసిందేనా ఏమిటి చెప్పమా? కళాభవన్లో ఎగ్జిబిషన్లో చూసిన ఆర్ట్ బొమ్మలా ఉంది. మోడర్న్ ఆర్ట్ అంటాడట. ఏమీ అర్థం కాకపోతే మోడర్న్ ఆర్టా? గోడ మీద ఆలివేలు వంగా వెంకటేశ్వర్లు పద్ధతిని గాడీ కలర్సులో ఉన్న పుణ్య దంపతులు ఎవరు? ఇతని తల్లిదండ్రులు కాబోతు కీర్తిశేషులు. మున్నూట అరవై రోజులు అగ్నిహోత్రాలు వెలుగుతుండే జీరో బల్బు. అరిగిపోయిన గ్రామ్ఫోన్ రికార్డుల మీద ఈ పాతకాలపు బొమ్మలు ఇతను వేసినవయి అయి ఉండవు. ఆ మూలనదిగో శంతనుడు, గంగా, విశ్వామిత్ర, మేనక, అర్జున, ఉలూచి. ఆ వరస వరసంతా కొనుక్కొచ్చి తగిలించిన బొమ్మ.
ఈ ఈవినింగ్ ఈ evening college college beauty beauty బిజినెస్లో పడి బిజినెస్ ఆర్గనైజేషన్ క్లాసుకి వెళ్ళలేకపోవడం వల్ల అక్కడ సాయంకాలమే రాత్రిపోయి చీకటి పడిపోయి కరెంటు పోయినట్టయిపోతుంది. వాళ్ళంతా శూన్యంలోకి చూస్తూ ఉంటారు. ఏం క్లాసులో ఏమిటో లెక్చరర్లనంత.